హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకోసము రాగి ముద్ద చికెన్ కర్రీ తయారు చేసి చూపిస్తాను. దానికి కావాల్సినవి కేజీ చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర తరుగు, పచ్చిమిరపకాయ చీలికలు ఒక 5, ఒక 3 చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పెద్ద టమాటాలు ముక్కలు కోసి ఉంచుకున్నాను, కరివేపాకు. ముందు కడాయి పెట్టుకొని ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత ఆయిల్లో ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. అవి చిన్నగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో వేయించాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు 50% వేగాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు ఒక అర స్పూను సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలకి సాల్ట్ పట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇట్లా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. అల్లం వెల్లిపాయ వేయగానే కొంచెం అడుగంటినట్టుగా అవుతుందన్నమాట కడాయి. సో కొంచెం మీడియంలోనే వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము 2 చిన్న సైజు టమాటాలండి, మీడియం సైజు 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని టమాటాలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసి, ఉల్లిపాయల్లోనే వేసి కొంచెం ఒక 30 సెకండ్స్ వేయించుకోవాలండి. కలుపుతూ ఉండాలి అడుగు అంటకుండా. తర్వాత మనము కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మనము చికెన్ వేయగానే ఇందాక హాఫ్ స్పూను ఆనియన్స్లో సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. టోటల్ 2 స్పూన్స్ పడుతుంది సాల్ట్ ఈ కర్రీకి. మంచిగా నీట్గా అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడుకుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది హైలో పెడితే. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మనము చికెన్ ఉడకటం స్టార్ట్ అయినప్పుడే కారం కూడా వేయాలండి. అప్పుడు కూరకి ఉప్పు కారం సమంగా పడుతుందన్నమాట. కొంతమంది లాస్ట్లో వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇప్పుడు మధ్యలోనే వేస్తున్నాను.
కారం అది వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతుందండి, ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా కర్రీ. ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట, కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మళ్ళీ కలిపి పెట్టుకొని నీట్గా అడుగు అనేది అంటకుండా ఉండాలండి. ఒకసారి వన్స్ అడుగు అంటితే కొంచెం స్మెల్ టేస్ట్ మారిపోతుంది. సో కనుక కేర్ఫుల్గా ఉండాలి. మూత పెట్టేసేసుకొని ఇక ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈలోపు నేను మీకు చూపిస్తున్నది గ్లాస్ అండి. ఆ గ్లాస్ నిండా 1 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. నా దగ్గర రేషన్ బియ్యం లేవు, మామూలుగా తినే బియ్యమే తీసుకొని నానబెట్టుకున్నాను. 40 మినిట్స్ నానియండి. అవి ఒక 3 టైమ్స్ కడిగి రెడీగా పెట్టుకున్నాను రాగి సంకటికి. ఇప్పుడు మనం ఎప్పుడైనా చికెన్ కర్రీలో పచ్చిమిరపకాయలు కర్రీ ఇంకా 10 మినిట్స్లో దించుతాం మనంగా వేయాలండి. అప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్టే వేస్తే అవి ముక్కలు ముక్కలు నలిగిపోతాయండి, అంత టేస్ట్ ఉండవు. కరివేపాకు కూడా అప్పుడే వేయాలండి. చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు, అప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. మొత్తం నీట్గా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఫైనల్గా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ గ్లాస్తో ఆ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. రాగి ముద్దలోకి కొంచెము చికెన్ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. సో ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఉడకనివ్వాలి. నేను కారం అయితే 2 స్పూన్స్ యాడ్ చేశానండి, టీ స్పూన్స్. తర్వాత మూత పెట్టుకొని ఉడకనిచ్చి ఇప్పుడు మనము రాగి ముద్ద కోసము అడుగు మందంగా ఉన్న ఈ బాండి అండి, పాతదనుకోవద్దు, ఇది చాలా సాలిడ్గా ఉంటుంది, అందుకని ఇది తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక గ్లాస్ బియ్యానికి 8 గ్లాసుల వాటర్ వేసుకొని ఎసురు పెట్టుకోవాలి. అండ్ శుభ్రంగా కడుక్కున్నాను బియ్యాన్ని. ఒక గ్లాస్ బియ్యానికి 8 గ్లాసులు, 9 గ్లాసులు అయినా పోసుకోవచ్చు, కానీ బట్ నేను 8 గ్లాసులు పోసుకున్నాను. 8 గ్లాసులు పర్ఫెక్ట్గా సరిపోయింది.
8 గ్లాసెస్. ఆ గ్లాస్తో మనం ఏదైతే గ్లాసు రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలి. 8 గ్లాసుల వాటర్ పట్టింది. 8 గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత గంటతో కొంచెం కలబెట్టేసి మూత పెట్టుకోవాలండి. సేమ్ మనం అన్నం ఎలా వండుకుంటామో ఇంకంతేనండి. చాలా ఈజీ అండి చేసుకోవటము. ఇంతకుముందు ఒకసారి చేసాము, కానీ ఇది సెకండ్ టైం చేసామండి. మొత్తం కలుపుకొని రైస్ అంతా ఈక్వల్గా అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్కి పొంగులాగా వస్తుంది. ఇక అన్నంలాగా ఉడికించుకోవాలి. ఇక చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. దానిలో ఇప్పుడు కొబ్బరి పౌడరు ఒక 3 స్పూన్స్ కొబ్బరి పౌడర్ యాడ్ చేశాను. ఒక 2 స్పూన్స్ గరం మసాలా పౌడర్ అండి. ఇక నేను ధనియాల పౌడర్ కూడా యాడ్ చేయలేదు, అన్నీ ఇందులోనే ఉన్నాయి. ధనియాల పౌడర్ అన్నీ కలిపి గరం మసాలా తయారు చేశానండి. చాలా బాగుంటుంది. మొత్తం మసాలా కొబ్బరి అంతా నీట్గా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. స్లోగా తిప్పుకోవాలి. చికెన్ బాగా ఉడికింది కదా, పీసెస్ లాగా కట్ అవ్వకుండా నీట్గా ముక్క చెదరకుండా కలుపుకోవాలి. అయిపోయిందండి, ఆల్మోస్ట్ చికెన్ కంప్లీట్ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఆఫ్ చేసుకోవటమేనండి. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా చూస్తే తినాలనిపిస్తుంది కదా చికెన్. చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని జస్ట్ 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 1 మినిట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా బాగా వచ్చింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇక చికెన్ కంప్లీట్ అయిందండి. మూత పెట్టేసుకున్నాను. తర్వాత
పెట్టు మమ్మీ మళ్ళీ. నేను ఇది తిప్పమన్నావు కదా.
అయిపోయిందండి. ఫైనల్గా ఒకసారి కలిపేసేసి పక్కన పెట్టేద్దాము. ఓకే, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు పొంగులాగా వచ్చేసిందండి. అన్నం కూడా దాదాపు ఉడుకుతుంది. ఇట్లా మనం ఇది కలబెట్టుకుంటూ ఉండాలి దగ్గరుండి. మనం ఇప్పుడు ఒక 3 టీ స్పూన్స్ పౌడరు రాగిపిండి ఒక బౌల్లో తీసుకొని మనము దానిలో వాటర్ యాడ్ చేసుకొని జావలాగా కలిపి పెట్టుకోవాలండి. అలా మనము రైస్లో యాడ్ చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది సంగటి. 3 స్పూన్స్ వేసానండి. 3 స్పూన్స్ వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మన దోసపిండిలాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, రాగి ముద్ద చాలా టేస్టీగా ఉంటుంది. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి మెల్లిగా. పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. సో తర్వాత ఇప్పుడు అన్నం ఉడికిపోయిందండి. దాదాపు అన్నం మెత్తగా అయిపోయింది.
ఇంకా ఉడకాలి, కొంచెం ఉడకాలి.
కలుపుతూ ఉన్నానండి అప్పటి నుంచి.
సో నీ ఇష్టం, కలిపేసేదాన్ని.
ఇప్పుడు మనం అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడే జాగ్రత్తగా మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నది రాగి పిండి అట్లా దానిలో అన్నంలో వేసి కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. టేస్టీ టేస్టీగా మనం ఇంట్లోనే మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం కష్టపడితే చాలు, మనం ఎమ్మీ ఎమ్మీగా రాగి సంగటి రెడీ అయిపోతుంది. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో, వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో నేను ఒక గ్లాస్, 2 గ్లాసులకి ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ వేసానండి. రెండో గ్లాస్కి కొంచెం వెలితి వేసుకున్నాను పిండి. ఎందుకంటే ఆ ఎలితి ఇందాక నేను 3 స్పూన్లు కలిపి దానిలో రైస్లో కలిపాను కాబట్టి ఆ కొంచెం నేను గ్యాప్ తీసుకున్నాను.
అది ఉడకాలంట పిండి కూడా మూత పెట్టేసి.
సో అది ఇట్లా పిండి వేసిన తర్వాత ఇంకా వెంటనే మూత పెట్టుకోవాలండి. ఇక మనము ఇంకా దాన్ని ఏమి కలపొద్దండి, ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేయాలి.
అట్లా చెయ్యరు వీడియోస్.
ఈలోపు పిండి అంతా బాగా స్టీమ్తో కింద అన్నం కూడా పొంగొచ్చు, ఆ పిండి అంతా దాదాపు కలిసిపోతూ ఉంటుందన్నమాట.
చూసి ఎక్కడ పెట్టేసే త్రివేద్, నాకు సౌండ్ వినిపిస్తుంది.
చూడండి, 5 మినిట్స్ తర్వాత దాదాపు అంతా కలిసిపోయింది.
కలుపు.
ఇప్పుడు పిండిని ఉండలేకుండా ఇప్పుడేనండి అసలు ఘట్టము, బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే సంగటి అంత బాగా వస్తుందన్నమాట.
చల్లనీళ్ళు నెయ్యి పెట్టుకొని ఉండలు చేయాలి వేడిగా ఉన్నాయి.
అదిగోండి అట్లా మొత్తం అన్నం కూడా మెత్తగా అయిపోయింది, సంగటి కూడా ఎక్సలెంట్గా వస్తుందన్నమాట. చాలా బాగుంది.
తిప్పేసావా?
మెత్తగా మెదపాలన్నమాట. బాగా వేడిగా ఉందండి, కాలుతుంది కలుపుతుంటే. ఒక స్పూను సాల్ట్ వేయాలి. ఇప్పుడు మొత్తము మనం గెంటెని కిందకి ప్రెస్ చేస్తూ మెదపాలి.
చేస్తారా? చేయాలి.
అన్నము రాగిపిండి మొత్తం కలిసిపోవాలి నీట్గా, హల్వాలాగా రావాలన్నమాట. టోటల్గా చెప్పాలంటే అంత మెత్తగా రావాలి, స్మూత్గా ఉండాలన్నమాట.
వీడియో ఎట్లా తీసుకుంటావు? నువ్వు ఒక్కదానివే తీయాలి.
మొత్తం నీట్గా కాలినా కానీ తిప్పుతుంటేనే ఇప్పుడే బాగా వేడి మీదే బాగా కలుస్తుంది. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి మనము, ఉండ లేకుండా పిండి అంతా కలిసిపోయే విధంగా అన్నము పిండి అంతా ఏది పిండి ఏది అన్నం అనేది అర్థం కాకుండా స్మూత్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ బాగానే కలిపాము. అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకున్నాము, మంచి ఫ్లేవర్ ఉంటుందని. అట్లా మెదుపుతూ మెదుపుతూ బాగా ప్రెస్ చేస్తూ గిన్నెకి ఒక స్పూన్తో ప్రెస్ చేస్తూ కలపాలి.
కిచెన్లో కొంచెం పైన తక్కువ పెట్టించుకోమని.
ఎంత బాగా కలపగలిగితే అంత బాగుంటుందన్నమాట సంగటి, గుర్తుపెట్టుకోండి. అదిగోండి అట్లా నీట్గా ఇట్లా మెదుపుతూ కలపాలన్నమాట. కింద ఆ స్టవ్ ఆన్లోనే ఉండాలండి, సిమ్లో ఉండాలి, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. వేడిగా ఉంటుంది. కొంచెము హ్యాండిల్ పొడవున్న గెంటె తీసుకోండి. నేను కొంచెం హ్యాండిల్ లెంగ్త్ తక్కువ ఉన్నది తీసుకున్నాను. సో బాగా వేడిగా ఉంది కలుపుతుంటే.
ఓకే, ఇక వచ్చేసిందండి నీట్గా. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని అందులో నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి పూసేసుకుంటే మనం పెట్టే రాగి ముద్దలు కింద అంటకుండా ఉంటాయి నీట్గా. స్టవ్ మీద నుంచి దింపుకొని రాగి సంగటి పక్కకు పెట్టేసుకొని వాటర్ కూడా పక్కకు పెట్టుకోవాలండి. నెయ్యి పక్కకు పెట్టుకోవాలి. వాటర్లో ముంచేసుకొని చెయ్యి నెయ్యిలో ముంచేస్తే మా ముద్ద బాగా నీట్గా స్మూత్గా వస్తుందండి. బాగా వేడిగా ఉందండి. అట్లా వేడి మీద కలిపితేనే బాగా వస్తాయి. సూపర్ అండి. నేను ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఒకసారి చేసినప్పుడు మా పెద్దమ్మ చేసింది, బాగుందన్నారు. నేను ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ బాగా ఎక్సలెంట్గా వచ్చింది. వావ్, చాలా బాగుందండి. ఇంతేనండి, నేను చెప్పిన విధంగా చేసుకోండి, ఈజీయేనండి. మనం ఊహించుకుంటే అమ్మో చేయగలమా అనిపిస్తుంది, కానీ చేస్తుంటే అన్నీ ఈజీయేనండి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చాయో కదా. నేను మా మహీకి పెట్టాను ఫీడ్బ్యాక్ ఇవ్వమని, టేస్ట్ చేసి చెప్పమని. మీరే చూడండి, తను తినే ఫీడ్బ్యాక్ ఇస్తారు.
మీద వెయ్యాలి గ్రేవీ. చాలు.
అట్లా గ్రేవీ ఎక్కువ ఉండాలండి, గుర్తుపెట్టుకోండి.
గుంతలాగా చేసి వేస్తారు మామూలుగా.
గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది.
మహి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఫ్యాన్ ఆన్ చేయి.
నువ్వు అవన్నీ.
తను ఒరిజినల్ వాయిస్ మిస్ అయినట్టుందండి, అది పెడదాం అనుకున్నాను కానీ పోయినట్టుంది.
రాగి ముద్ద బాగుంది అత్తమ్మ, సూపర్.
తనకైతే బాగా నచ్చిందంటండి, బాగుందని చెప్తున్నాడు.
చికెన్.
మహీకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది, చాలా చికెన్ కూడా చాలా బాగా వచ్చింది అత్తమ్మ అని అంటున్నాడు.
చాలా బాగుంది.
ఇగో మా త్రివేత్రిషుకి తినిపిస్తున్నాము, వాళ్ళకు కూడా బాగా నచ్చిందంట.
ఎలా ఉంది? యమ్మీ.
రాగి ముద్ద వేసి చికెన్ వేసి తినిపిస్తున్నాము, వాళ్ళు కూడా తిన్నారు.
బాగుందమ్మా. త్రివేద్ పెట్టు.
వీడైతే కొంచెం ఏడుస్తూ ఉన్నాడు టీవీ ఆఫ్ చేసామని. సో ఫైనల్గా ఇగోండి ఇట్లా చికెన్ కర్రీ రాగి ముద్ద ఇలా వచ్చిందండి. బాయ్.